హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పల్లి ముద్దలు, అలాగే వీటిని పల్లి లడ్డూలు అని కూడా పిలుస్తారు. సో షేప్ చేసుకుంటే పల్లి చిక్కీ, పల్లి పట్టి అని కూడా అనొచ్చు. ఇవి చాలా హెల్దీ అండి, ఎదిగే పిల్లలకి ఇస్తే మాత్రం గ్రోతింగ్ చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. ఫస్ట్లీ పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. సో వీటిని మెజర్ చేస్తేనైతే ఒక 250 గ్రామ్స్ ఉంటుంది అనమాట. సో పావు కేజీ ఉంటుంది. సో మీకు అర్థం కావాలని అలా ఇలా రెండు విధాలుగా చెప్పాను, ఒక కప్పు లేదా 250 గ్రామ్ పల్లీలు. సో వీటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కలర్ వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత వాటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి త్వరగా చల్లారిపోవాలి అంటే వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తేనే త్వరగా చల్లారుతాయి. మనం ఏ గిన్నెలో అయితే రోస్ట్ చేసామో ఆ గిన్నెలో ఉంచితే ఏంటంటే అవి త్వరగా చల్లారవు అనమాట. సో ఇవి చల్లారిపోయిన తర్వాత వీటిని అన్నిటిని కంప్లీట్గా పీల్ ఆఫ్ చేసుకోవాలి. పొట్టు అంతా పోయే విధంగా చేసుకున్న తర్వాత వాటిని రెండు విధాలుగా విడదీయాలన్నమాట. రెండు చెక్కలు ఉంటాయి కదా పల్లీకి, సో చెక్కలుగా విడదీయాలి. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇది ఎందుకు అప్లై చేశాను ఏంటి అనేది నేను మీకు తర్వాత వీడియోలో చెప్తాను. తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలండి. బాగా తురుముకున్న బెల్లం తీసుకొని అందులోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో దీన్ని కరిగించుకొని బాగా పాకం వచ్చేంత వరకు, అంటే కొంచెం గట్టి పాకం అంటారు కదా, అలా వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలన్నమాట. స్లోగా నిదానంగా మరిగించుకోవాలి. పాకం అనేది గట్టిగా వస్తేనే లడ్డూలు అనేవి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఈ బెల్లం అనేది పచ్చి ఫ్లేవర్ అనేది ఉండదన్నమాట. గట్టి పాకం అంటే ఎలా ఉంటుంది మాకు తెలియదు కదా అనుకునే వాళ్ళకి నేను ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో వన్స్ ఇలా కొన్ని వాటర్ గిన్నెలోకి తీసుకొని చెక్ చేసుకుంటే ఇలా తీగలాగా వస్తే అది తీగ పాకం అంటారండి. గట్టి పాకం అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పటికైతే ఇంకా పాకం రాలేదు కాబట్టి ఇంకాసేపు మరిగించుకోవాలి బాగా కలుపుకుంటూ. సో తర్వాత ఇలా కొంచెం నాకైతే అనిపిస్తుంది వస్తుందేమో అని, ఎందుకంటే థిక్ అవుతుంది పాకం. సో చూడండి, అది తీగలాగా కాకుండా ముద్దలాగా పడిపోయింది. తర్వాత దాన్ని తీస్తే మనకి అంతా తీసి ఒక దగ్గర పట్టుకుంటే అది గట్టిగా ఉంటుంది. కాసేపు అయితే మనము నార్మల్గా గిన్నెకేసి కొడితే టంగ్ అని సౌండ్ వస్తుందండి. సో దానిని గట్టి పాకం అంటారు. సో ఇప్పుడు మనకైతే పాకం వచ్చేసింది. ఇప్పుడు పల్లీలని ఇందులోకి యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పల్లీలకు బెల్లం అంతా పట్టాలన్నమాట. సో ఇదంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్ ఉంది కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. సో చెప్తా అన్నాను కదా, నెయ్యి ఎందుకు అప్లై చేసుకున్నానంటే ఈ మిశ్రమంని నెయ్యి అయినా ఆర్ ఆయిల్ అయినా లేకుండా, అంటే అప్లై చేయకుండా ఏదైనా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే అతుక్కపోతుంది, మనకి ముద్దలు చుట్టుకోవడానికి ఈజీగా ఉండదన్నమాట, అసలే రాదు. సో అందుకే నేనైతే నెయ్యి అప్లై చేసుకున్నాను. తర్వాత దీనిని ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. సో తర్వాత చిన్న చిన్న పీసెస్గా, అంటే ఎంత సైజు ముద్దలు కావాలనుకుంటే అంత సైజు పార్ట్ డివైడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత అంత డివైడ్ చేసుకున్న తర్వాత ముద్దలు చుట్టుకుంటే కాలకుండా ఈజీగా సెపరేట్ అయిపోయి మంచిగా, అంటే ముద్దలు అనేది మంచి షేప్లో వస్తుంది. సో ఇది ఒక టిప్ అనమాట. ఎందుకంటే ముందే ముద్దలు చుట్టుకుంటామంటే అది చల్లారిపోతుంది, ఇక్కడ చేయి కాలుతుంది, సో ముద్దలు అనేవి రావు. సో ఇలా నేను చెప్పినట్లు ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది ప్రాసెస్, మనకి టేస్టీ లడ్డు కూడా రెడీ అయిపోతుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా స్వీట్స్ కావాలనుకునే వాళ్ళు, ఇంకేమైనా రెసిపీస్ చేయండి మాకు కావాలి అనుకునే వాళ్ళు మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకేమైనా సజెషన్స్ ఉంటే సజెస్ట్ చేయండి. సో ఫైనల్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. Thanks for watching.